సమావేశాల అనంతరం ప్రజల్లో రాజకీయ వర్గాల్లో ఒక ఉత్సుకత ఉంటుంది మా ఎమ్మెల్యే పది రోజులు పోయినాడు ఈ పది రోజులు ఏం చేసినాడు అసలు నియోజకవర్గం గురించి ఏ రకమైనటువంటి చర్చలు చేసినాడు ఏం పనులు చేసుకొచ్చినాడని ఒక ఉత్సుకత అయితే ఖచ్చితంగా ఉంటుంది గతంలో ఈ రకమైనటువంటి ఒక సాంప్రదాయం అయితే లేదు కానీ నేనే కొత్తగా ఈ సాంప్రదాయానికి తెరలేపాలని చెప్పేసి ఆలోచన చేస్తాం గడిచిన పది రోజుల అసెంబ్లీ సమావేశాల్లో మన నియోజకవర్గానికి కాదు మీకు అందరికీ కొన్ని వాస్తవాలు ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత పొంది ఉంది మొదటిగా అపరిష్కృతంగా ఉన్నటువంటి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఆ ప్రభుత్వ హయాంలో ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అతిపెద్ద అవినీతి జరిగింది హౌసింగ్ దాని కేంద్ర బిందువు కుటాగుల తలుపుల మనం దాదాపు ఎవరైతే నిజంగా లబ్ధిదారులుగా ఉన్నటువంటి నిరుపేదల ఆశ చూపి వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు తెలియకుండానే ఆ రోజున ఉన్నటువంటి టెక్నాలజీలో బాగా ఆ రోజు అప్డేట్ లేదు మనం ప్రభుత్వం వాళ్ళ రేషన్ కార్డు తీసుకొని దాన్ని కొంతమంది నాయకులు కొంతమంది దళారులు అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు మాప నాయకులు కాదు ఆ రోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ దళార్లు ఉమ్మక్కయ్యి పేదవాడి నోట్లో కూడు లాగేసుకొని మరి చేసినారు వాళ్ళకి కావాల్సినటువంటి ఇళ్ళని అన్యాయంగా వాళ్ళకి తెలియదు చదువురానటువంటి వాళ్ళు నిరుపేదలు కూలిపోయేటువంటి వాళ్ళు దాని మీద సబ్సిక్వెంట్గా ఎంక్వైరీ కూడా జరిగింది రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాలని చెప్పేసి కూడా ఆలోచన చేసి ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో ఏ కోల్డ్ స్టోరేజ్ లేకపోయా తెలియదు కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన పది నెలల పదిహేను నెలల కాలంలో మన ఇంటికి మన ఎమ్మెల్యే అని చెప్పేసి పోతే కొన్ని చోట్ల మాకు ఇప్పటికి కూడా ఆ ఫిర్యాదులు అందినాయి మాకు ఇల్లు లేదు మంజూరు అయిందని చూపిస్తూ ఉంది గతంలో దీనికి కారణం ఏమైనా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ సంప్రదిస్తే గతంలో ఏదైతే ఈ స్కామ్ జరిగిందో వీళ్ళ పేరు మీద వేరే వాళ్ళు శాంక్షన్ చేయించుకొని బిల్లు అయినట్టు చూపించేసి మేము బిల్లు అయినట్టు కాదు బిల్లు చేసుకొని ఇల్లు కట్టేసినట్టు చూపించేసి అధికారులకు కూడా కుమ్మక్క రాజకీయ నాయకులతో కుమ్మక్కయ్యి డబ్బు కాజేసినటువంటి పరిస్థితులు ఈరోజు పేదలకు నిజంగా ఇల్లు లేనటువంటి పేదల్ని కటిక దరిద్రం లేకి దృష్టి పరిస్థితులు వాళ్ళ జీవితాన్ని అంధకారం లేకి నెట్టేసినటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు పేదలకు మంచి చేయాలా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఇల్లుండల్లా ఈరోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటం అన్ని నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటం ప్రభుత్వము హౌసింగ్ పేరే హౌసింగ్ ఫార్ ఆల్ అని పెట్టున్నాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కడికి ఇల్లు ఉండాలనే ఆలోచనతోనే ఇల్లని మంజూరు చేసేటువంటి కార్యక్రమం పెట్టింది ఇటువంటి పరిస్థితుల్లో సందిగ్ధ వస్తలో ఉన్నటువంటి వారికి ఎవరైతే వాళ్ళ పేరు మీద తెలియకుండా వేరే వాళ్ళు ఇల్లు ఇళ్ళ డబ్బులు కాజేసి సిస్టం సిస్టమ్ సిస్టంలో వాళ్ళ యూజర్ ఐడి కానీ లేదంటే వాళ్ళది ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేసి చూస్తే లింక్ అయ్యేసి ఆల్రెడీ హౌసింగ్ ఇచ్చినట్టు చూపిస్తా ఉంది దీని మీద సంబంధిత మంత్రి గారు మంత్రి పాఠశారథి గారు పులుసు పాఠశారథి గారి దృష్టికి తీసుకోగా మీకు నిజంగా జరిగి ఉంటే మొత్తం డేటా నాకు ఇవ్వండి దాని మీద ఎంక్వైరీ చేయించేసి వాళ్ళ మీద చర్యలకంతా పక్కన పెడితే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తున్నాం కానీ చర్యల కంటే ఎక్కువగా ఆ నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాము దీనికి ఏదో ఒక రకంగా మార్గం చూపించమని చెప్పి చూసాము మాత్రము దీని మీద ఎంక్వైరీ చేయించేసి ఆ డేటా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తాను మీరు ఎవరైనా మోసపోయి ఉంటే మీ అర్జీలు మా చేతికి ఇవ్వండి గతంలో ఈ రంగం మోసపోయినా మాకు ఇల్లు లేకుండా ఇల్లు చేసేస్తారని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారనేది మాకు కంప్లైంట్ ఇవ్వండి మీ వివరాలు మాకు ఇవ్వండి ఆ వివరాల మీద సంబంధిత మంత్రివర్యులు గారు ఒక నివేదిక తెప్పించుకొని అర్హులైనటువంటి వాళ్ళు మోసపోయినటువంటి వాళ్ళు నిజంగా ఇల్లు లేకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం ఇది మొదటిగా ఈ నియోజకవర్గం పరిస్థితి మామూలుగా నారా లోకేష్ గారు హెచ్ఆర్డి మినిస్టర్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ మన నియోజకవర్గం తరఫున రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏదైతే మొన్న రోజున మేము చెప్తున్నాను మీరు కూడా పాత్రకే కూడా వచ్చినారు మైనార్టీ పాలిటెక్నిక్ కాలేజ్ అంతే స్థాయిలో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఈ రెండింటికి ఏదైతే గత ప్రభుత్వం గతంలో మా ప్రభుత్వంలోనే మంజూరైనటువంటి నిధులు పెరిగినటువంటి రేట్ల రీత్యా ఈ రోజున పూర్తి స్థాయిలో పనులు పూర్తి కావాలనే ఆలోచనతో మరొక ఏడు కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి తెలియజెప్తున్నాను దాన్ని ఇరవై నాలుగులోనే నేను రిప్రజెంట్ చేసిన మీరు మనం పోయిండేది మొన్నటి రోజున పోయిన కౌన్సిలర్స్ అందరు తెలుసు ఇరవై నాలుగులోనే నేను వారి దృష్టికి తీసుకుపోయినా ఈ రోజున పరిపాలనలో ఎంత పారదర్శకత తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానం ఉందో నారా లోకేష్ గారికి వీరందరూ కూడా నేను కూడా చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నాను మామూలుగా ఒక రె ఇస్తే దాని మీద ఒక లెటర్ రాసి గమనం అయిపోతారు కానీ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు ఒక రిపోర్ట్ ఇచ్చినట్టు ప్రతి ఎమ్మెల్యే కూడా నాతో పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా మేము ఏదైనా మా సైడ్ నుంచి క్రివెన్సెస్ ఇచ్చుంటే కాన్స్టిట్యూన్సీవి ఒక ఫార్మాట్ చేసి ఇంత అకౌంటబిలిటీ ఇంత బాధ్యతగా ఒక అకౌంటబులిటీ ఉండే రకంగా మేము పదిహేను ఫిర్యాదులు మొత్తం ఇచ్చున్నాం దాంట్లో పాజిటివ్ ఒకటి మిగతావి తొమ్మిది నెగిటివ్ ఐదు ప్రాసెస్లో ఉన్నాయి ఫిర్ఫ్రా దాంట్లో ఉన్నాయి నెగిటివ్ అంటే మీరు మళ్ళీ అనిపించేమన్నా అభివృద్ధి కా అభివృద్ధి డేటా మొత్తం ఉంది దీంట్లో మిగతావన్నీ కూడా ఎవరో టీచర్లు వాళ్ళు వీళ్ళు ట్రాన్స్ఫర్ కోసం నా దగ్గర లెటర్ తీసుకుపోయినది వాళ్ళు ఇచ్చుకున్నారు ఆ ట్రాన్స్ఫర్లలో నెగిటివ్ వచ్చినవి తొమ్మిది ఉన్నాయి అది మాకు వారి వ్యక్తిగతం కొంతమంది టీచర్లు వాళ్ళు ట్రాన్స్ఫర్లు కావాలని చెప్పేసి ఇంటర్ డిస్ట్రిక్ట్ కానీ జోన్లో నుంచి ఇంకో జోన్ కానీ అడిగేటి అంతేగాని మేము అడిగిన దాంట్లో బుల్ మినిస్టర్ ఫర్ మైనార్టీస్ వెల్ఫేర్ టు శాంక్షన్ సెవెన్ రోడ్స్ అడిషనల్ గ్రాంట్ ఫర్ కంప్లీషన్ ఆఫ్ ఇన్కంప్లీట్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఫర్ మైనార్టీ బాయ్స్ ఎట్ కత్రి ఎట్ దిస్ అర్లీ పాజిటివ్ దీన్ని సంబంధిత మంత్రి ఇరవై నాలుగు ఎనిమిదో ఎనిమిదోళ్లలోనే ఫార్వర్డ్ చేయడం జరిగింది రిమార్క్స్ వచ్చిన యాక్షన్ టీకానికి వచ్చిన దగ్గరికి ద సెక్రటరీ ఏపీఆర్ యాజ్ బిఎఫ్ రిక్వెస్టెడ్ టు టేక్ నెసరీ యాక్షన్ ఇన్ ద మ్యాటర్ వైట్ లెటర్ నెంబర్ డేటెడ్ ట్వంటీ త్రీ వన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ నిధులు విడుదల చేయడం ఇదే కాకుండా మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కూడా పోయినా ఇది డిలే అయింది అని అన్న తర్వాత మళ్ళీ చిన్న ముఖ్యమంత్రి గారిని కూడా మళ్ళీ నాకు నిధులు విడుదల చేయమంటే నేను వెంటనే సెకండ్ కూడా ఆలోచన చేయకుండా నిధులు విడుదల చేయమని చెప్పి మీకు అందరికీ చెప్పిన ఇచ్చినటువంటి మాట కట్టుబడి తొందరలోనే దానికి ఎక్స్ట్రా బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు పూర్తి చేస్తున్నామని చెప్పేసి కూడా వచ్చే అకాడమిక్ ఇయర్కి అందుబాటులోకి తీసుకొస్తున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా దాని మీద అండర్ ప్రాసెస్ కిందనే ఉంది డేటా కూడా మీకు ఇస్తాం మీరు ఫోటో తీసుకుంటుంది రిక్వెస్ట్ ఫర్ శాక్షన్ ఆఫ్ ఆడిటోరియం అండ్ కాంపౌండ్ వాల్ టు వేమన గవర్నమెంట్ హై స్కూల్ ఇన్ కరే దానికి కూడా రిపోర్ట్ ఈస్ అవేటెడ్ ఫ్రమ్ డిఎస్సి సిఎస్ఐ మేము నెంబర్స్ అండర్ ప్రాసెస్ అని చెప్పి చూసుకున్నాను ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనికి నేను సిఎస్ఆర్లో కూడా పెట్టున్నాను ఆ సిఎస్ఆర్లో మంజూరు అయింది కాంపౌండ్ వాళ్ళు కొందరిలోనే కాంపౌండ్ వాళ్ళు అది వాళ్ళకి ఇచ్చినటువంటి మాట మేరకు కాంపౌండ్ కడతాం ఆటిటోరియం కూడా కడతాము మంత్రులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం ఉంది బాధ్యత కలిగినటువంటి వాళ్ళు మంత్రులు అవుతే ఈ రకంగా ఉంటుంది పనికి ఒక అకౌంటబులిటీ ఉంటుంది మేము కూడా ప్రజలకు మేము చేస్తున్నామని చెప్పుకోవడానికి ఒక వెసులుబాటు ఉంటుంది అంతేకాకుండా ఈరోజున హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు ఇస్తా కొంతమంది నాకు మధ్యలో హౌస్లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు చేసినారు వాళ్ళందరికీ మీ ద్వారా తెలియచెప్తాను మీరు ఆలోచన పెట్టుకున్న మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా అప్పుడు ధనియా చెరువు చెరువు వరకు కూడా నీళ్ళు ఇస్తూ ఉన్నాం మీకు కొండారెడ్డి చెరువుకి కొద్దిగా పైపులు పెట్టి వదిలినాము మీరు కొంచెం పేపర్లో వచ్చిన పైన పెట్టారని చెప్పేసి ఒక స్ట్రాటజీగానే పోతున్నాం దానికి మీకు వందకు వంద శాతం కొండ రెడ్డి చెరువు కూడా నిండుతోంది ఈ నీళ్లు ఏదో ఈ వారం రోజులకో పది రోజులకో ఆగిపోవు వచ్చే రెండు నెలల పాటు నీళ్ళు ఇస్తూనే ఉంటాం కాలువల ద్వారా చెరువులన్నీ నిండే వరకు చెరువులన్నీ నిండడానికి ఇంకొక ఇరవై రోజులు ముప్పై రోజులు జాలి నా దృష్టం మేము రెండు నెలలు నీళ్ళు ఇవ్వడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నాము సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో సీఈ గారితో కూడా చర్చించడం జరిగింది కాబట్టి తలుపుల మండల వాసులు ఎక్కడ కూడా అభద్రతాభావానికి లోన్ కావద్దండి నీళ్లు సరిగ్గా ఇవ్వరేమో లేదంటే కొద్దిగా ఇచ్చేసి ఆపుతారేమో అదంతా గత ప్రభుత్వం యొక్క ఆలోచన భూములు ఎత్తేసి మూసేసేది మాది కాదట్లా మాకు నిబద్ధత ఉంది ఖచ్చితంగా ప్రత్యేక నీళ్ళు ఇస్తూ ఉన్నాము అంతేకాకుండా గడి గతంలో ఓల్డ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దీన్ని కూడా మొన్న పాత కలెక్టర్ గారు పోయే ముందు డెమాలిషన్కి ఆర్డర్ తీసుకున్నాం అంతే స్థాయిలో పెద్ద స్కూల్ ఈ పెద్ద స్కూల్ని కూడా డెమాలిషన్ కోసం ఆర్డర్ తీసుకున్నాం వచ్చే రోజుల్లో పీపీపీ మోడల్లో ఇక్కడ గెస్ట్ హౌసెస్ నిర్మించాల మున్సిపాలిటీ ద్వారా అని చెప్పేసి కూడా ఆలోచన చేస్తారు ఆ రకంగానే మా అడుగులు ఉంటాయి వచ్చే రోజుల్లో నిర్మాణాత్మకంగా పనులు చేపడతాం అంతేకాకుండా మున్సిపాలిటీకి కొత్తగా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం అంతేకాకుండా కదిరి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా మంజూరు చేయమని చెప్పి కోరినామో వందకు వంద శాతం మంజూరు చేయబోతున్నారు అది కూడా తొందరలోనే వస్తుంది ఇవన్నీ కూడా ఈ పది రోజుల సమావేశాల సందర్భంగా మేము చేసినటువంటి పనులు అని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తాము ఇంకా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బంది పొంది చేయాలి అదేంటంటే గడచిన మా ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద గ్రామీణ ప్రాంతంలో రోడ్లు తీసుకొచ్చిన మరికొమ్మదిన్న మీద తలుపులు రోడ్స్ తలుపల మండలం అంతే స్థాయిలో చాలా చోట్ల గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చిన పంచాయతీరాజ్ రోడ్డు కూడా వీటన్నిటి మీద కంకర వేసేసి కాంట్రాక్టర్ బిల్లు చేసుకొని క్రీమ్ అంతా తినేసి వెళ్ళిపోయినాను అది వర్క్ గాలా కొత్త వర్క్ ఫిలి చేయక లేదు దాన్ని పూర్తిగా క్లోజ్ చేసి మళ్ళీ కొత్త వరకు పిలిచాలని చెప్పేసి కూడా ప్రతిపాదన సిద్ధం చేసిన మంత్రి గారికి కూడా తెలియజెప్పడం జరిగింది సీఈ గారిని కూడా పిలవడం జరిగింది ఆయన మొదటి వారంలో ఇక్కడ రాబోతున్నాడు దాని మీద కూడా పూర్తి స్థాయిలో వచ్చే మూడు నాలుగు నెలల కాలంలో అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజేపుతాం నియోజకవర్గం నుంచి బలిజ సంఘం వారు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కదిరికి ఆహ్వానించడం కోసం రావడం జరిగింది ఆయన వాళ్ళు మామూలుగా విగ్రహం అన్నారు కానీ విగ్రహం ఒకటే కాదు మా దేవుడు గుడికి మా దేవస్థానానికి రమ్మని చెప్పేసి నేను కూడా పిలవడం జరిగింది ఆయన కూడా దానికి సమ్మతించాను డేట్లు రేపు నెలలో డేట్ ఫిక్స్ చేస్తామని చెప్తున్నారు రేపు నెలలోనే ఉంటుంది బహుశా ఎగ్జిటివ్ డేట్ అయితే ఒక వారం లోపల మీకు తెలియజేస్తాను డేట్స్ దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాను ఆయన రాక ఈ ప్రా ఈ ప్రాంత ప్రజలకు మంచి చేస్తుందని ఆలోచన చేస్తాను అంతేకాకుండా ఆయన వచ్చిన తర్వాత ఆయన సంబంధిత శాఖకు సంబంధించినటువంటి కొన్ని పనులు కూడా ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను గుర్తు ఉంటే ఈ ప్రాంతం గురించి ప్రాశస్తం పెరుగుతుంది వాడుక లేక వస్తుంది విజిబిలిటీ పెరుగుతుంది అనేదే మా తపన బలిద కులస్తులు కూడా చెప్తున్నాను మీరు ఆత్రుత ఉన్నారు నాకే మళ్ళీ రెండు సార్లు ఫోన్ చేసి చెప్పిన మీరేం చేయద్దని నేనే ఫోన్ చేస్తాను ఆయన వైరల్ ఫీవర్ వచ్చింది అదర్వైజ్ సెవెన్ ఎయిట్ నైన్ అనేది ఒకటి ఆలోచన చేస్తున్నారు కానీ మరి ఆ టెంటిటీవ్ డేట్ డేట్స్ కన్ఫర్మ్ కాలేదు ఖచ్చితంగా ఈ అక్టో ఈ అక్టోబర్లోనే ఉంటుంది మీకు కూడా మళ్ళీ ప్రెస్పీడ్ పెట్టి తెలియజెప్తాను ప్రజలందరికీ కూడా తెలియజెప్తాడని ఇవన్నీ కూడా రీసెంట్గా ఈ టెన్ డేస్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీకు అందరూ ప్రజలకు తెలియజేస్తాం ఆన్ ద అదర్ హ్యాండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీ టూ పాయింట్ ఓ ప్రజల జీవితాల్లో ఒక పెను మార్పులు తీసుకురాబోతుంది ఇట్స్ ఎ గేమ్ చేంజర్ గతంలో నాలుగు స్లాబ్లు ఉండే రెండు స్లాబ్ల విధానానికి వస్తాం మీరు ఈరోజు పేపర్ చూసిన నేను రాగానే మెయిన్ పేపర్లో మామూలుగా దసరాకు దీపావళికి ఎలక్ట్రానిక్ కంపెనీలు ఎల్జీ కానీ శాంసంగ్ కానీ టీవీ కంపెనీలు రెఫ్రిజిరేటర్ కంపెనీలు అదే రకంగా ఎలక్ట్రానిక్ షాప్స్ అడ్వర్టైజ్మెంట్స్ ఎప్పుడు కూడా మా దగ్గర తక్కువ ధర అని చెప్పేసి ఫెస్టివల్ ప్రైజ్ అని ఒకటి పెడతారు సారట్ పెట్ల ఓల్డ్ జిఎస్టీ న్యూ జిఎస్టీ స్లాబ్ పెడతాం దట్ ఇస్ అ చేంజ్ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయానికి గండిపడే ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కూట ప్రభుత్వం ఈ జీఎస్టీ టూ పాయింట్ ఫోని ఆహ్వానిస్తాను ఎందుకంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనే ఆలోచన ప్రజలకు నాలుగు రూపాయలు డబ్బులు మిగిలల్లా తద్వారా వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి సాధిస్తారని ఆలోచన ఈరోజులో మళ్ళీ ఒకటి పవర్ టారిఫ్ తగ్గిస్తానమని పవర్ మినిస్టర్ కూడా గుడ్బాట్ రవి ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలియజెప్పడం జరిగింది దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు దీంతో ఆదా అవుతుంది రాష్ట్రానికి రాష్ట్ర రాష్ట్ర ప్రజల మీద భారం తగ్గుతుంది ఈ పోర్టు గత పాలకులు కరోనా టైంలో అసలు కళ్ళకు కనపడకుండా వైరస్ సంచరిస్తా అంటే అసలు వీళ్ళకి ముట్టుకునే వరకు బిల్లు ముట్టుకునే వరకు షాక్ కూడా కొట్టకుండా ఒకటేసారి రేట్లు పెంచి బిల్లు చేతిలో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీరు అడగకుండానే రేట్లు తగ్గించేసి మీకు మళ్ళీ మీ మీద ఆర్థిక భారం తగ్గిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇది గత ప్రభుత్వానికి మా ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తాను అందులో బాలకృష్ణ గారు కూడా మాట్లాడిండేది బహుశా ఆయన భావము సరైందే భావ ప్రకటనలో మీరు వినేది మామూలుగా ఏ ఏమ్మ అంటే నీ అమ్మ అన్నట్టు కొంతమంది కనపడత అది వాని ఆలోచన విధానం దాన్ని మేము వీ నాట్ హెల్ప్ ఫర్ ఇట్ ఆయన చెప్పదలుచుకునిది ఏంటంటే కాంబినేషన్ శ్రీనివాస్ గారు చెప్పిన దానికి ఆ రోజున ఎవరు బలవంతం చేయలేదు ఎవరు కూడా దానికేమీ బలవంతం చేసి పిలవలేదు అనే మాట తెలియజెప్పద అంతేగాని ఆయన ఎవరిని కించపరిచి మాట్లాడే ఉద్దేశం ఆయనకు లేదు ఆ రోజు ఒక గ్లాసులో మందు ఇంకా ఇంకా మాట్లాడుతున్నారు వగైర్ వైర్ అలా అది మీ విఘ్నత వదిలేస్తున్నాం మీ ఆలోచన విధానం అంతే మీరు ఇన్ని మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించలేకపోతున్నారు ఈ ప్రభుత్వం పని చేయలేదని ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం లేదని చెప్పలేకపోతున్నారు ఈ ప్రభుత్వం సంక్షేమం అమలు చేయడం లేదని చెప్పలేకపోతున్నారు ఈ సంక్షేమము అభివృద్ధి చేయలేదని చెప్పలేకపోతున్నారు మీరు చేయగలిగినల్లా కుటిలయత్నాలు కుంటి సాకులు అడ్డగోలు వ్యవహారాలు ఇంతే కానీ సరైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవస పరిస్థితులు మీకు లేవు ప్రతిపక్ష పాత్ర గురించి పోతాడు ప్రతిపక్ష పా పాత్ర పోషించాలని చెప్పేసి నువ్వు అసలు ఈ వ్యవస్థలో ఉండకూడదనే ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చిండేది నువ్వు ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోయినా ఇంకో చోటుకు పోయినా అంతరిక్షానికి పోయినా రాదు జగన్మోహన్ రెడ్డి నీకు ఇవ్వాల్సింది ప్రజలు వాళ్ళు ఇవ్వకూడదు అనుకున్నారు ఇవ్వాలి యూ షుడ్ వెయిట్ ఫర్ అనదర్ ఫైవ్ ఇయర్స్ టర్న్ ఐదు సంవత్సరాల వరకు వేచి ఉండాల్సిందే ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందం ఇది ఎవరైనా కూడా అంతే ఇది చాలా ఎక్స్పెన్సివ్ మిస్టేక్స్ మేము కూడా ఒకసారి ఓటేసి వచ్చి ఇట్లో పండుకుంటే ఓ చెత్త మనిషిని ఎమ్మెల్యే పరిస్థితి గెలిపించింది తప్పదు అటువంటి తప్పిదాలు చేసినాం కానీ నువ్వు చేసినటువంటి పరిపాలన నీకు ప్రజలు నమ్మకంతో అందిస్తే ప్రజలు పిచ్చోళ్ళని నువ్వు అనుకున్నావు నువ్వేమా నువ్వే ఆ రకంగా ఏమారినావు మేము ఈ రకంగా ఏ మారినావు ఏ ఐదేళ్ళు చిందే వాడు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ తప్ప నుంచి కానీ నువ్వు ఏమారినావు నువ్వు ప్రజలు ఏమారుతారు అనుకున్నావు ప్రజలు ఏమారలే కాబట్టి నీకు ఆ పరిస్థితి వచ్చింది దాన్ని నువ్వు గౌరవించకుండా శాసన మండలిలో మాత్రము ఉంది కదా అని చెప్పేసి అర్చేస్తా ఉంటాం నువ్వు నిబద్ధత కలిగిన వ్యక్తి అయితే అక్కడెందుకు పోతున్నావయ్యా అక్కడెందుకు వస్తున్నారు మీరు ఎందుకు రావట్లేదు నువ్వు యాజ్ అన్ ఎమ్మెల్యే కూడా నువ్వు రిప్రజెంట్ చేయాల్సింది అపోజిషన్లో అది నీ బాధ్యత కనీస బాధ్యత ఓట్లు వేయించుకున్న తర్వాత ఇటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు పనికి వస్తాడా పనికిరాడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తేల్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీరు మాట్లాడే మాటలు కుట్ల ప్రయత్నాలు చేస్తా ఉంటుంది ఏదో కమ్యూనిటీస్ మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టల్లా పార్టీల మధ్యన చిచ్చు పెట్టాల సయోధ్యగా ఉన్నటువంటి పార్టీల మధ్యన చిచ్చు తద్వారా రాజకీయాల్లోకి ఇది ఉండదు ఈ కుటుల ప్రయత్నాలు జరగవు ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం మనసుండే ప్రభుత్వం పేదల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం దీన్ని ప్రజలు ఓన్ చేసుకునేందుకే ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చింది ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా మీకు అవకాశం లేదని ఘంటాపదంగా చెప్పగలుగుతానని చెప్పేసి కూడా చెప్తాం మీరు చేసేటువంటి వెకిలి కానీ కుట్రపూరితమైనటువంటి చర్యలు కానీ మేము వెరవము ప్రజాక్షేత్రంలో వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రక్రియ నిరంతరం చేస్తూనే ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాం